మనం అందరం ఇంట్లో అన్నం వండుకుంటాం, కానీ అన్నం వండేటప్పుడు ఈ పెద్ద తప్పు అయితే చేస్తున్నాం. ఏంటంటే అది అన్నం వండినప్పుడు గంజి తీసి పడేయడం. సో మన ఆంధ్ర తెలంగాణలో ఏంటంటే రెండు పూటలు రైస్ తింటాము. ఈవెన్ పల్లెటూరులో ఏంటంటే మూడు పూటలు కూడా రైస్ తింటారు. సో ఈ అన్నం వండి గంజి తీసి పడేయడం వల్ల మనం ఆల్రెడీ తినేది బాగా పాలిష్ చేసిన రైస్, సన్న బియ్యం అని తింటున్నాం. మళ్ళీ అన్నం నుంచి గంజి తీసి పడేస్తే మనకి బాడీకి కావాల్సిన బి కాంప్లెక్స్ అనే వైటమిన్ మొత్తం బయటే పోతుంది, మన బాడీకి ఏం అందట్లేదు. సో ఈ బి కాంప్లెక్స్ అనే వైటమిన్ లోపం వస్తే మనకు శరీరం బలహీనంగా అనిపించడము, కాళ్ళు చేతులు తిమ్మిరెక్కడము, జుట్టు ఊడిపోవడము, అండ్ మన నోట్లో పొక్కుల్లా రావడము, లిప్స్ పక్కన క్రాక్స్ రావడము, నాలుకంతా ఎర్రగా అయిపోవడము, ఎనర్జీ లేకపోవడం, ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి. ఈవెన్ సీరియస్ కండిషన్లో మన గుండె కూడా ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉంది. మొన్న ఇలానే ఒక కేసు వచ్చింది. 3 ఇయర్స్ బాబుని తీసుకొచ్చారు. దగ్గు లేదు, జలుబు లేదు, కానీ గుండె బాగా కొట్టుకుంటుంది అండ్ ఆయాసం ఉంది. ఎందుకంటే వానికి థైమిన్ అనే విటమిన్ లోపం ఉంది. ఎందుకంటే వాళ్ళు రోజు అన్నం వండుకునేటప్పుడు గంజి తీసి పడేస్తున్నారంట. సో వానికి ఏంటంటే బి కాంప్లెక్స్ అనే వైటమిన్ లోపం వచ్చి ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి. సో మనం ఏంటంటే అన్నం వండినప్పుడు గంజి తీసి పడేయకూడదు, రైస్ కూడా ఎక్కువ పాలిష్ చేపించకూడదు. ఈవెన్ ఇప్పుడు మీరు గంజి తీస్తే కనుక ఆ గంజి తాగండి. సో ఈ చిన్న తప్పు వల్ల ఇలాంటి పెద్ద ఇబ్బందులు ఉన్నాయి. సో ఈ రీల్ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, అంటే మీ స్టోరీ అండ్ స్టేటస్ పెట్టుకోండి, అందరికి తెలియాలి ఈ విషయము. ఎందుకంటే అందరూ అన్నం తింటారు కాబట్టి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండ్ మర్చిపోకుండా ఫాలో కొట్టండి. Thank you.